వైసీపీ అక్రమాలను ఆధారాలతో బయటపెడతామన్న ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఇప్పుడు ఓ కొత్త ప్రకంపన మొదలైంది. వైసీపీ నేతలు చేసిన అక్రమాలు, వెన్నుపోటు రాజకీయాలను ఆధారాలతో సహా బయటపెడతామని కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సవాల్ విసిరారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఏడు, ఎనిమిది, తొమ్మిది వార్డులలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. పర్యటనలో భాగంగా ఆమె ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. వైసీపీ నాయకులు వెన్నుపోటు ఎవరికి పొడిచారో త్వరలోనే ఆధారాలతో బయట పెడతామన్నారు. వైసీపీ వెన్నుపోటు దినం నిర్వహించడం సిగ్గుచేటు అన్నారు. పట్టణంలో తిరుగుతుంటే ప్రజలు అనేక సమస్యలను తన దృష్టికి వచ్చాయన్నారు. వైసీపీ హయాంలో అభివృద్ధి ఎక్కడా జరగలేదని స్పష్టంగా అర్థమవుతోంది అంటూ నియోజకవర్గంలో వైసీపీ హయాంలో జరిగిన అవినీతిని బట్టబయలు చేస్తామని ఆమె హెచ్చరించారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లలో జరుగుతుందని ఆమె పునరుద్ఘాటించారు. తనను, ఎంపీని అత్యధిక మెజారిటీతో గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డి గారు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రతినిధులతో కలిసి ఈ మూడు వార్డులు తిరగడం జరిగింది. ఇక్కడ మనము ఆల్రెడీ వీళ్ళకి ఏమైతే చెప్పున్నామో ఆ పనులు ఎంతవరకు వచ్చాయో చూసాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో వీళ్ళకి చవిటి కాలువలు, రోడ్లు, ఇలాంటివన్నీ, ఇళ్ళు ఇవన్నీ కూడా అడగడం జరిగింది. అవన్నీ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి నేటికి కరెక్ట్గా సంవత్సరం అయింది. అభివృద్ధి సంక్షేమము రెండు సమ సమపాళ్లలో రెండు కళ్ళులాగా అస్తవ్యస్తమైన గత ప్రభుత్వం నుంచి ఖాళీ ఖజానా ఇచ్చిపోతే మీ అందరికీ ఏ టైంలో ఏది కావాలో ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంత అవస్థలున్నా కూడా ఏ టైంలో ఏది కావాలో అదైతే మనకి తప్పకుండా నెరవేరుస్తున్నారు. అది ఆయన అనుభవంతో జరుగుతున్న పరిపాలన. అదేవిధంగా ఈరోజు ఎవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్స్ ఏ కాన్స్టిట్యున్సీకి పట్టినా మూడు కోట్లు నాలుగు కోట్లు ఎక్కువ ఇచ్చున్నారు ఈ పన్నెండు నెలల్లోనే. ఒకటో తేదీ నుంచి పెన్షన్ నాలుగు వేలు మనము ఈ పన్నెండు నెలల్లో నాయకులము ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ ఊరికైతే వెళ్ళామో ఆ ఊరి సమస్యలు నాయకులు తెలుసుకుంటూ అక్కడ వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రజలకి, నాయకులకి, అదేవిధంగా ఎమ్మెల్యేలకి అవినాభావ సంబంధం పెరిగింది. అందుకని ఈరోజు ఏ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయో కూడా ప్రతి ఎమ్మెల్యేకి తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ ముఖ్య అంశాలుగా పెట్టుకొని ప్రతి ఒక్కరికి నాయకులు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తీర్చాలి అని చెప్పి మాకు అధినాయకత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. మేము కూడా అదే చేస్తున్నాము. ముఖ్యంగా ఈ సంవత్సరం రోజుల్లో మనం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అయితే మొట్టమొదటిది నాలుగు వేలు పెన్షను, దివ్యాంగులకి ఆరు వేలు చేస్తాం. అలాగే డిసేబుల్డ్ పర్సన్స్కి ఫిఫ్టీన్ థౌజండ్ చేస్తాం. ఎవరైతే బాగలేరో వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇచ్చాం. అదేవిధంగా దీపం టూ పథకం కింద మూడు సిలిండర్లు ఇచ్చాం. మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో already D S C mega D S C open చేయడం జరిగింది. అందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి. రేపు స్కూళ్ళు తీసే టైంకి మనకి తల్లికి వందనం ఇవ్వబోతున్నారు. నారు పోసుకునే టైంకి అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు అందజేయబోతున్నారు. ఈ మెజార్టీతో మీ నమ్మకంతో నన్ను గెలిపించారు. అదే నమ్మకంతో ఐదు సంవత్సరాలు మీకు పనిచేసి కోవూరు నియోజకవర్గ ప్రజల కష్టాలు తీరుస్తానని చెప్పి ఎంపీ వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారి సహారంతో సహకారంతో మీకు మీ కష్టాలు తీరుస్తానని కూడా మాటిస్తున్నాను. ఇది ఒక్కటే కాదు, వీళ్ళు మచ్చుకు మాత్రమే ఈరోజు నేను హౌసింగ్ చెప్పాను. ఇరిగేషన్ కాలువల్లో అయితే వాళ్ళు తిన్నదానికి అవధులు లేవు. అదేవిధంగా ప్రతి ఒక్క దాంట్లో రోడ్లు అయితేనేమి, ఎక్కడ ఎక్కడ రోడ్లు వేశారో, ఎక్కడ ఇరిగేషన్ ఇరిగేషన్ కాలువలు ఉన్నాయో, ఎక్కడ ప్రభుత్వ భూములు ఆక్యుపై చేశారో మొత్తం కూడా బయటికి తీసుకొని వస్తాము. ఇప్పటిదాకా పోనీలే పాప వీళ్ళు ఏదో చేసేసారు, తప్పులు చేశారు అని ఇప్పుడు దాకా అనుకుంటే ఈ రోజు మళ్ళీ వెన్నుపోటు దినం ఒకటి ఎత్తుకొని వచ్చారు. కాబట్టి వీళ్ళు ఎవరికి వెన్నుపోటు పొడిచారో అది ప్రజలకి తప్పకుండా తీసి చూపిస్తామని కోవూరు నియోజకవర్గంలో ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటాం.
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.